ఈ ప్రపంచం మనకి ఎంత నిజమై కనపడుతున్నా ఒక్కబే క్షణంలోనే అది మారిపోతుంది. మరి నిజమంటే ఏమిటి? ఈ ప్రశ్నకు సమాధానం చెప్పింది మహావిష్ణువు స్వయంగా, నారద మహర్షికిచ్చిన ఒక గాఢమైన ఉపదేశంతో. ఒకరోజు నారదుడు విష్ణువునడిగాడు, ప్రభూ, ఈ మాయా అనే పదం మీరు చెప్పే ప్రతి బోధనలో వస్తుంది. కాని అది నిజంగా ఏమిటి? ఈ ప్రపంచం ఎలా మాయ అవుతుంది? విష్ణువు చిరునవ్వు నవ్వాడు. నారద, మాటలతో అర్థం కాదు, అది అనుభవించాలి. విష్ణువు ఇద్దరూ ఒక గొప్ప ఎడారికి వచ్చారు. సూర్యుడు భగ్గుమంటున్నాడు, గాలి కాల్చేస్తోంది. విష్ణువు నారదుని చెబుతాడు, నారదా, నాకు దాహంగా ఉంది, నాకు నీళ్లు తీసుకురావు. నారదుడు వెంటనే పరుగెత్తాడు. అప్పుడు ప్రయాణం మొదలైంది, మాయా ప్రయాణం. దూరంలో ఒక గ్రామం కనబడింది. అక్కడ ఒక అందమైన అమ్మాయి నారదుణ్ణి చూసి నవ్వింది. అక్కడే కథ మారిపోయింది. నారదుడు నీళ్లు తెస్తున్నది మర్చిపోయాడు. ఆ అమ్మాయిని ప్రేమించాడు, వివాహం చేసుకున్నాడు. పిల్లలు పుట్టారు, ఇల్లును కట్టించాడు. సంవత్సరాలు గడిచాయి. ఒకచోట నిలవలేదు జీవితం. ఉపాధి కోసం కుటుంబంతో పాటు గ్రామం నుంచి గ్రామానికి, ప్రాంతం నుంచి ప్రాంతానికి నారదుడు ప్రయాణించాడు, ప్రయాణించాడు. ఇల్లు, పని, బాధ్యతలు అన్నీ అతని లోకంగా మారిపోయాయి. చూస్తూ చూస్తూ ఏళ్లకు ఏళ్లు గడిచిపోయాయి. ఆ జీవితం తప్ప ఇంకేమీ గుర్తుకు రాలేదు. ఒకరోజు భారీ వర్షం ప్రారంభమైంది. నది ఉప్పొంగింది. గ్రామం మొత్తం వరదలో కొట్టుకుపోయింది. నారదుడు తన భార్యను, పిల్లలను కాపాడాలని అరుస్తున్నాడు. కాని ప్రవాహం చాలా బలంగా ఉంది. చివరికి అతను కూడా కొట్టుకుపోయాడు. నారదుడు కళ్ళు తెరిచాడు. అతను మళ్లీ ఎడారిలో ఉన్నాడు. అదే చోటు, అదే క్షణం. విష్ణువు ఇప్పటికీ అక్కడే నిల్చున్నాడు. అతడడిగాడు, నారదా, నీళ్లు తెచ్చావా? నారదుడు వణికిపోయాడు. అతను ఏడుస్తూ చెబుతాడు, ప్రభూ, నేను ఒక జీవితం జీవించాను. వివాహమై పిల్లలకు తండ్రినై వారిని వరదలో కోల్పోయాను. విష్ణువు నెమ్మదిగా చెబుతాడు, నారదా, ఇదే మాయ. అది ఒక క్షణాన్ని ఒక జన్మలా మార్చేస్తుంది. నిజమని అనిపించే ప్రతిదీ అనుభవం మాత్రమే. నువ్వు చూసింది నిజం కాదు, నువ్వు అనుభవించినదే మిగిలింది. ఈ కథ మనకు ఒకే ఒక సత్యం చెబుతుంది. మన జీవితం, మన బాధ, మన ఆనందం, మనమనే భావన అన్నీ ఒక అనుభవం మాత్రమే. మారిపోయే ప్రతిదీ మాయ. ఎప్పటికీ మారనిది నీ నిజస్వరూపం, చైతన్యం. ఈ కథ నీ హృదయాన్ని తాకితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయి. మాయకు అవతల ఉన్న సత్యాన్ని కలిసి తెలుసుకుందాం.